అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రోజా భంగమగు రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. తన కంటి చూపును కాపాడుట అనగా పరస్త్రీని చూడరాదు. పాపదృష్టితో ఏ వస్తువునైనా చూడరాదు. ఉపవాసం రోజా ఉన్నప్పుడు కామదృష్టితో తన పత్నిని కూడా చూడరాదు. ఆటపాటలు యందు, తమాషాలు మాటలు యందు, తమాషాలు చూచుట యందు కాలం గడపరాదు. అల్లాహ్ ఇష్టమునకు వ్యతిరేకంగా ఏ వస్తువుని కానీ చూడరాదు. షైతాన్ ఇబ్లీస్ బాణములోని ఒక బాణం పాపదృష్టి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపి ఉన్నారు. అల్లాహ్ యొక్క భయము వలన చెడు చూపులతో తను తాను కాపాడు కొనినవు అల్లాహ్ తఆలా తన మహత్తరమైన విశ్వాస జ్యోతిని లభింపజేయును. దాని వలన మనకు హృదయానందము గలుగును. అల్లాహ్ ఇష్టమునకు వ్యతిరేకంగా చూసిన దృష్టియే చెడు దృష్టి లేక పాపదృష్టి. 2. తన నాలుకను కాపాడుకొనవలయును. అబద్ధం, చాడీలు, పనికి మాలిన మాటలు, దుర్భాషలాడుట నుండి తనను తాను కాపాడుకొనవలయును. రోజా మానవునికి కొరకు ఒక కవచం వంటిది. ఉపవాసముండినవాడు ఎవరిని కూడా ఎగతాళి చేయరాదు, జగడమాడరాదు, కొట్టరాదు, తిట్టరాదు. ఎవరైనా అనవసరముగా కొట్లాటకు వచ్చినను నేను ఉపవాసము ఉన్నాను అని పలికి మౌనం వహించి ఓర్పు మరియు సహనం కలిగి ఉండవలెను. అనగా సమస్త పాపముల నుండి తనను తాను కాపాడుకొనవలెను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. థర్డ్ పార్ట్ have video వేరే వీడియోలో. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి. ఇది.